నెల్లూరు నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి వినూత్న విధానాన్ని విజయవంతం చేసిన నారాయణ హాస్పిటల్ వైద్యులు ఇప్పుడు ప్రత్యేక ఎపిలెప్సీ క్లినిక్, ఎపిలెప్సీ సర్జరీ యూనిట్ను ఏర్పాటు చేసి గత ఐదు సంవత్సరాలుగా నలభైకు పైగా శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించి భారతదేశంలోనే ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుని మూర్ఛ వ్యాధికి మెట్రోపాలిటన్ నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉన్న వగల్ నర్వస్ స్టిమ్యులేషన్ చికిత్సను ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదలుగా పల్లవి పదహారు సంవత్సరాల అనే యువతికి అందించి విజయవంతం చేశామని నారాయణ హాస్పిటల్ న్యూరాలజీ వైద్యులు డాక్టర్ ఎన్ఎస్ సంపత్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నారాయణ హాస్పిటల్ వైద్యులు పాల్గొని ఘనంగా మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
కొట్టుకోవడము, మూతి చుట్టపోవడము, నోట్లో నురుగులు కారిపోవడము, తెలియకుండానే పాస్ పోసేయడము, పేషెంట్ అన్కంట్రోల్గా అన్కాన్షియస్గా ఉండిపోతుంది. ఇది మనం కామన్గా అందరికీ తెలిసిన ఫిట్స్ రకాలు. కానీ ఈ అమ్మాయికి ఏంటంటే సడన్గా ఉన్నట్టుండి ఇట్లా అయిపోతుంది, ఏమి చేయదు. కొంతమంది సైకాట్రీ కూడా భావిస్తారు, ఏమి ఇట్లా ఉంది క్లాస్లో ఇంట్లో ఏం మాట్లాడకుండా few seconds and less than one మినిట్లో అట్లుంటే అట్లా అయిపోతుంది. ఆ టైంలో ఉన్న వస్తువులు డ్రాప్ చేయడము అలా జరుగుతుంది. చాలామంది వీటిని ఫిట్స్గా కూడా గుర్తించరు, ఏదో గాలి జరిగిందనో సంథింగ్ సైకలాజికల్ ప్రాబ్లమ్ గుర్తిస్తారు. అలా కాకుండా పాప ఏంటంటే కాన్షియస్గా ఉంటుంది, ఉన్నట్లు పడిపోతుంది, నడుస్తూ ఉంటుంది, ఉన్నట్టు కుప్పకూలిపోతుంది. అట్లా చాలా మంది దెబ్బలు కూడా తగిలాయి. సో ఇట్లా వివిధ రకాలైనటువంటి ఫిట్స్ రకాలు అన్నిటితో అతను సఫర్ అవుతుంది. సో కంటిన్యూస్గా ఫిట్స్ రావడం వల్ల తన డెవలప్మెంట్ కూడా దెబ్బతింది, శారీరకంగా మానసికంగా కూడా తను చాలా సఫర్ అవుతూ ఉంది. అండ్ ఆల్మోస్ట్ వాళ్ళు ఇంకా మాకేం హోప్ లేదన్న స్థితిలో ఉన్నారు. What ever happens, మనకు దేవుడు ఇలా పెట్టాడు వాడి జరిగిన కండిషన్లో ఉన్నప్పుడు చాలా హాస్పిటల్స్ తిరిగి చాలా కన్సల్టేషన్ చూసిన సందర్భంలో కూడా లక్కీ మన దగ్గరకు వచ్చి దాని వారిని నిర్ధారించి, సో సర్జరీ చేయని పరిస్థితిలో ఈ ప్రొసీజర్ని మనం ఎన్నుకొని ఫస్ట్ టైం అంటే దట్ ఖర్చుతో కూడిన ప్రొసీజర్ కూడా అన్ని రకాలుగా గవర్నమెంట్ మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ సహాయం చేసింది. బట్ మన యజమాన్యము వీళ్ళు కూడా ఆ procedure almost nil to almost cost చేసేసి చాలా తక్కువకు ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్స్కి ఫినిష్ చేశారు ప్రొసీజర్. మామూలు ఫిఫ్టీన్ ల్యాక్స్ అయ్యే ప్రొసీజర్. సో పేషెంట్స్ కూడా ఏంటంటే మాకు ఏమి లేని స్టేజ్లో అట్లీస్ట్ సంథింగ్ ఏదో ఉపశమనం కలుగుతుందని ఒక నమ్మకంతో ముందుకు వచ్చారు. సో దీన్ని మనకి ఏంటంటే మన దగ్గరే స్పెషల్గా ఉన్న వీడియో ఈఈజీ, త్రీ టెస్ట్ల ఎంఆర్ఐ అంటే వేరే ఎక్కడా లేని సెంటర్స్లో మన దగ్గర సెంటర్స్లో వ్యాధి నిర్ధారణ చాలా క్లియర్గా, క్లిష్టంగా, స్పెసిఫిక్గా మనం నిర్ధారణ చేయగలము. అందుకోసం ఇటువంటి క్లిష్ట ఆపరేషన్స్ కూడా మనం పేషెంట్స్కు అందిస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.